ఏ సుబ్బారెడ్డి
సార్, దెయ్యం సార్.
నువ్వెందుకే భయపడతావు? We are police, be brave.
Sir.
A C P గారు, దయ్యం లేదు అని ప్రూవ్ చేయడానికి నాకు దొరికిన బెస్ట్ ఆపర్చునిటీ ఇది. మిర్రర్లో కనిపిస్తున్న వ్యక్తి ఎవరు, అసలు అలాంటి ఒక మనిషి ఉన్నాడా లేడా, అది మనం కనుక్కోవాలి sir.
Don't worry doctor, ఈ భూమి మీద అలాంటి వాడంటూ ఒకటి ఉంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ పట్టుకుంటాం.
Just sec. ఈ డివైస్ పేరు E V P. It's short for electronic voice phenomena. అంటే ఎక్కడ దయ్యాలు మాట్లాడితే, ఏమైనా పారానార్మల్ సౌండ్స్ వినిపిస్తే అది కనిపెట్టడానికి డివైస్ని డిజైన్ చేశారు. హాలీవుడ్ సినిమాలు చూస్తే వాటిలో దయ్యాలు ఏం మాట్లాడాయని తెలుసుకోవడానికి పెద్ద మషీన్లు చూపిస్తారుగా, ఇది దాని smaller version. Rishi, if you don't mind ఒకసారి ఏదైనా మాట్లాడి చూద్దాం.
హాయ్, నా పేరు రిషి, నా వైఫ్ పేరు దియా, మా అమ్మగారి పేరు లలిత గారు. I'm sorry, I hope I making sense.
ఏదైనా రికార్డ్ అయిందా అని ఒకసారి ప్లే చేసి చూడు, ఓకేనా? చూసారా, ఏమీ లేదు. ఎందుకంటే there is no ghost, దయ్యం అనేదే లేదు. నేను అనుకున్నట్టు సౌండ్ ఓవర్లాప్ భయం వల్లనే వచ్చింది, మీరు అనుకున్నట్టు దయ్యమై మాట్లాడలేదు. సో రిషి, ఇంటికి వెళ్ళండి, నేను ఇచ్చిన మందులు వేసుకోండి, మైండ్ రిలాక్స్ అవుతుంది. యాక్చువల్లీ నేను ఈయనతో మీ ప్రొటెక్షన్ గురించి కొంచెం డిస్కస్ చేయాలి. I'll see you tomorrow.
Okay, thank you doctor. Thank you A C P గారు.
ధైర్యంగా ఉండండి.
Thank you అండి.
డాక్టర్ గారు, నేను నిజంగా దయ్యం అనుకుని భయపడ్డా.
ఏంటి సార్, అద్దంలో రిషికి బదులు వేరే మనిషి కనిపిస్తున్నాడు, అది దయ్యం కాకపోతే ఇంకేంటండి?
ముందేమో మెడికల్ ప్రాబ్లం అన్నారు, ఇప్పుడు దెయ్యమని చెప్తున్నారేంటి సార్?
సార్, మీ బాడీలో దయ్యం ఉందని ఒక పేషెంట్తో ఎలా చెప్పమంటారు సార్? అందుకే మెడికల్ ప్రాబ్లం అని చెప్పాను. Hope you understand. ఇది ఒక డమ్మీ మషీన్ అండి. It's normal recorder. Actual machine ఇక్కడ ఉంది. దీంట్లో హండ్రెడ్ పర్సెంట్ రికార్డ్ అయి ఉంటుంది. ప్లే చేసి చూద్దాం.
సార్, అది రిషికి బదులు అద్దంలో కనిపిస్తున్న మనిషి మాట్లాడుతున్నాడు. యూజువలీ మన సౌండ్ స్లీప్లో ఉన్నప్పుడు అలా జరుగుతుంది.
సుబ్బారెడ్డి, మేం పర్సనల్గా మాట్లాడుకోవాలి, బయటికెళ్ళు.
సార్. Okay sir.
తలుపేసి వెళ్ళు.
అలాగే సార్.
డాక్టర్ గారు, సార్ అది దెయ్యమని మీకు తెలుసా లేదా?
అరే ఏమైంది సార్? నాకు తెలుసు సార్, కానీ
అమ్మా, తెలిస్తే ఎట్టా సార్ నన్ను పిలిపిస్తారు? తెలిస్తే ఎట్ట పిలిపిస్తారు? ఏమండి, ఆ మిర్రర్లో బొమ్మ ఎవరో కనిపెట్టు అని వాట్సాప్లో పెడితే కనిపెట్టి వాట్సాప్ మీకు పంపించేవాడిని కదా. అడ్డమైన దెయ్యం దగ్గర నన్ను ఇరికిస్తారా? ఎట్లా ఇరికిస్తారు? ఆ దెయ్యం నన్ను గుర్తుపట్టింది కదా, అది నన్ను వదులుద్దా? అరే పోసాని, నీ అయ్యా నీ అమ్మ నన్ను కనిపెడతావా అని నన్ను కొట్టదండి. సార్, చిన్న రిక్వెస్ట్, చాలా కష్టపడి మిర్రర్లో నాకు చూపించిన వ్యక్తిని పట్టుకొని మీకు హ్యాండ్ ఓవర్ చేస్తా. అట్లీస్ట్ చెప్తా వాడెవడో. దయ్యాన్ని మాత్రం మీరే చూసుకోండి సార్. సార్, చిన్నప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా నేను దెయ్యం సినిమా చూడలేదు సార్. దెయ్యం పేరెత్తితే నేను పాస్ పోసాను సార్. మీకు తెలుసో లేదో, ఆల్రెడీ ఇక్కడ తడిచిపోయి ఉంది. ఏ పోలీసులకు మాత్రం దెయ్యం అంటే భయం ఉండదా? సీఎం కూడా భయపడతారు సార్ దెయ్యం అంటే.
take care sir.
దెయ్యాన్ని పట్టుకోవడానికి మాకు ఏమైనా స్పెషల్ ట్రైనింగ్ ఇస్తారనుకుంటున్నారా?
No more patients please.
దెయ్యం సమస్య అయితే మాంత్రికుడు పిలవాలి, నన్ను పిలిస్తే వస్తుందిరా శారదో.
అమ్మా,
అమ్మా, కనబడకుండా వెళ్ళాలి. ఈ కష్టం పాకిస్తాన్ పోలీసోడు కూడా రాకూడదు రాజా. చూశాడా? ఫాలో అవుతున్నట్టున్నాడు. దేవుడా, నువ్వే కాపాడాలి. చూసేశాడు.
follow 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 me. Why he follow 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 me? Why are you following sir? Who are going to save me? అమ్మ అమ్మ, గాలి వానలో వాన నీటిలో పడవ ప్రయాణం తీరమెక్కడో గాలివా. సార్, నేనందరిలాంటి పోలీసులు కాదు సార్. ఏ రోజు సింగిల్ ఎన్పి లంచం తీసుకోలేదు సార్. నా లైఫ్లో ఒక క్రిమినల్ కూడా అలా కూడా కొట్టలేదు సార్. ఒరే పంతులు ఉద్యోగం చేసుకునేవాడివి నువ్వెందుకురా పోలీస్ డిపార్ట్మెంట్లో చేరావు అని నన్ను ఎగతాళి చేసేవాళ్ళు సార్. సార్, ఎంతసేపు నేను మాట్లాడుతున్నారు, మీరు ఒక్కసారి కూడా మాట్లాడరేంటి సార్?
మాంత్రికుడి దగ్గరికి వెళ్ళమని డాక్టర్కి సలహా ఇచ్చి ఇప్పుడు పెద్ద అమాయకులే డ్రామాలు ఆడుతున్నావా?
మీరు మాంత్రికుడి దగ్గరికి వెళ్తే మీ ప్రాబ్లం ఏంటో తెలుస్తుందని మీకు హెల్ప్ చేద్దామనుకున్నాను. అంతేగాని మీ ఇద్దరిని వేరు చేద్దామనుకోలేదు సార్. అవును కదా సార్? సార్ మీరు ఎక్కడికి వెళ్ళారు సార్? సార్ ఎక్కడికి వెళ్ళారు? ఈ సార్ ఎక్కడికి వెళ్ళారు?
సారు, ఓ సారు, అరే ఏమైంది సారు?
అయ్యో అయ్యో అయ్యో
మీలో మీరే మాట్లాడుకుంటుర్రు.
ఏంటి నాలో నేనే మాట్లాడుకున్నానా? అమ్మా!
Sir, your bill.
Thank you.
Sir, sir me phone మర్చిపోయారు.
Oh, thank you, thank you so much.
Welcome sir.
Rishi రా. ఏం చేస్తున్నావు రిషి? నీకు ప్రాబ్లం ఉందని నా దగ్గరికి వచ్చావు, ఇప్పుడు నన్ను భయపెట్టడానికి ట్రై చేస్తున్నావు ఎందుకు?
సార్, నాకు మెడికల్ ప్రాబ్లం అని చెప్పి నన్ను పంపేశారు. ఆ తర్వాత కారిడార్లో వెయిట్ చేస్తుంటే ఏసీపీ గారిని చూశాను డాక్టర్. బాగా భయపడిపోయి అటు ఇటు తిరుగుతూ తనలో తనే మాట్లాడుకుంటున్నారు. నాకేం అర్థం కాలేదు. ఏదో దెయ్యాన్ని చూసినట్టు అలా భయపడ్డాడు. అప్పుడు డౌట్ వచ్చింది డాక్టర్, మీరు నా దగ్గర ఏదో దాస్తున్నారని. అందుకే మిమ్మల్ని భయపెడదామని ట్రై చేశా. మీరు ఏ రియాక్షన్ ఇవ్వలేదు. నా బుర్రకి ఇంతకన్నా తెలివిగా ఆలోచించడం రాదు డాక్టర్. నాకు నిజం తెలియాలంతే. ఇప్పుడు కూడా రిషి నీకు మెడికల్ ప్రాబ్లమే, దెయ్యం లాంటిది ఏమీ లేవని చెప్పండి, నేను సైలెంట్కి వెళ్ళిపోతాను. కానీ నిజం చెప్పండి డాక్టర్, ప్లీజ్.
రిషి, ఒక మంచి డాక్టర్ రెస్పాన్సిబిలిటీ ఏంటో తెలుసా? పేషెంట్ని భయపెట్టకుండా వాళ్ళని ట్రీట్ చేయడం. ఏ డాక్టర్ అయినా అదే చేస్తాడు. నేను అదే చేశాను. కానీ నీ క్లారిటీ చూశాక ఇంకా దాచాల్సిన అవసరం లేదు అనిపిస్తోంది. నీ ఒంట్లో ఉన్నది దెయ్యమే.
దెయ్యం అనే మాట వినడానికి భయంగా ఉన్నా ఇదే బెటర్ డాక్టర్. బై ఛాన్స్ లోపల దెయ్యం రియాక్ట్ అయితే సేఫ్ అవడానికి ప్రిపేర్డ్గానే ఉంటాం.
సి రిషి, ఒక్కో కేసుని ఒక్కో విధంగా అప్రోచ్ అవుతాం. కొన్ని కేసెస్లో వెంటనే రిజల్ట్ చెప్పేస్తాం, కానీ కొన్ని కేసుల్ని ట్రయల్ అండ్ ఎర్రర్ బేసిస్లో ట్రీట్ చేస్తాం. Now it's all about patience. కొంచెం ఓపిక పట్టండి, you'll be fine, trust me.
Thanks doctor, ఇబ్బంది పెట్టుంటే సారీ.
Take care.
<laughs> అరే ఇంకో రెండు షీల్డ్ బీర్లు తెచ్చిపెట్టు నా కోసం. ఏంది మందు ముందర పెట్టుకొని మెడిటేషన్ చేస్తాడా బ్రో? <laughs> అయ్యా మహేష్ ఇట్టా ఫ్రమ్ బిట్రగుంట. ఏంది బీరు ముందర పెట్టుకొని ఓ ఆలోచించండవా? మందుకు ఒక వాల్యూ ఇయ్యాలి బ్రో. తాగు తాగు, కమాన్ సీర్స్.
వద్దు బ్రదర్,
ఏం బ్రో ఏమైంది?
నాకు ప్రాబ్లం ఉంది బ్రో, జస్ట్ నన్ను వదిలే.
<laughs> ఎవరికి లేవయ్యా ప్రాబ్లమ్స్? నాకు లేవా? పొద్దున్నే లేటుకు లేచా అని చెప్పి మా నాయన కొడతాడు, స్నానం చేయకుండా ఆఫీసుకు పోతా అని చెప్పి మా కొలీగ్స్ తిడతారు, నేనెంత పని చేసినా పని చేయట్లేదని చెప్పి మా ప్రాజెక్ట్ మేనేజర్ తిడతాడు. తాగయ్యా స్వామి, తాగు తాగు.
అర్థం చేసుకోండి బ్రదర్, నాకు నాలో నాలో ఇంకొకడు ఉన్నారు బ్రదర్.
మళ్ళా ఏమైంది?
ఇప్పుడు కూడా నేను మీతో మాట్లాడుతున్నానా లేదా వాడు మీతో మాట్లాడుతున్నాడా అని అర్థం కాకుండా బుర్ర పేలిపోతుంది. ఈ టైంలో ఆల్కహాల్ రిస్క్ బ్రో.
నీలో ఒకడే ఉన్నాడు, నాలో ఎంతమంది ఉన్నారు తెలుసా? మూడో పెగ్గుకి సోటాభీం బయటకు వచ్చాడు, ఆరో పెగ్గుకి ఐరన్ మ్యాన్ బయటకు వచ్చాడు, పదో పెగ్గు వేసాడు అనుకో హల్క్ బయటకు వచ్చాడు. టోటల్ అవెంజర్స్ ఫ్యామిలీనే నా బాడీలో ఉంచుకున్నా. నాతో పోల్చుకుంటే నీదేముంది బ్రో? తాగు తాగు చెప్తా.
ఇప్పుడు నేను తాగాననుకో నాకెక్కుద్దా లేదా నాలో ఉన్నవాడికి ఎక్కుద్దా అని కూడా అర్థం కాకుండా ఉన్నాను. నువ్వు పోయి ఎంజాయ్ చేయి
ఇదంతా ఎందుకులే కాని స్వామి, ఒక ఫోటో తీసుకుంటా.
బ్రో. బ్రో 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 ఫోటోలే వద్దు బ్రో.
యో స్వామి, ఈసారి నువ్వు ఏడన్నా కనపడినావనుకో, నీ కనపడకుండా తిరుగుదామని గుర్తుకు తీసుకుంటాండా. దా. ఎర్రోడు వన్.
ఏం వెతుకుతున్నావు?
ఇందాక నీతో ఫోటో తీసుకుంటా అంటే ఏడో నక్కమొక్కమోడు మధ్యలో తలకాయ దురిశాడు. నా కొండగాడు ఏడున్నారోడు.
ఆ నక్క మొహోడు ఇంకెవడో కాదు, ఇందాక నాలో ఇంకొకడు ఉన్నాడని చెప్పాను, ఆడే. ఇప్పుడే మా డాక్టర్ని కలిసి వస్తున్నా. నాలో ఉన్నాడే ఆడి దెయ్యం అంట. దెయ్యాలతో నీకే ఇబ్బంది లేదంటే let's be friends bro.
భయ భయ భయ, ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు?
మూడు వేలు పెట్టి ఏడు పీర్లు తాగినా ప్లస్ జిఎస్టి తాగింది మొత్తం దిగిపోయింది అయ్యా. ఇప్పుడు సీప్ లిక్కర్ తాగితే కానీ మళ్ళీ ఎక్కి సావదు. హలో ఒరే షటర్ ముయ్యాకరే, నేను వస్తాడా.
Bill please.
ఎక్కడికి వెళ్తున్నావు?
అద్దంలో ఉన్నది ఎవరని ఏసీపీ గారు కనిపెట్టారంట, డాక్టర్ రమ్మన్నారు.
చూశారా విభూది బొట్టు?
అంటే ఇప్పుడు మీకు దెయ్యం అంటే భయం లేదంటారు.
అస్సలు లేదు.
వెరీ గుడ్ ఏసీపీ గారు. కానీ మీకు తెలియదేమో, దెయ్యాలకి విభూతి, బొట్లు, గుళ్ళు, తాయెత్లు ఇవన్నీ నచ్చవు.
అమ్మా, ఇదంటే వాటికి ఇష్టం లేదా?
అవును, ఇష్టం లేదు. అయ్యో,
అమ్మా.
Hello doctor.
A Rishi, come on in, have a seat.
Hello Rishi.
Hi sir. Hello sir.
Come sit. కూర్చో కూర్చో.
సార్ ఎవరు సార్ అతను? ఎలా కనిపెట్టారు సార్?
తమ్ముడు, ఇది నాలుగు రోజుల ముందు జరిగిన యాక్సిడెంట్. హైదరాబాదు నగర శివారుల్లో జరిగింది కాబట్టి వెంటనే మనం ట్రేస్ చేయగలిగాం. తమ్ముడు, నువ్వు ఎప్పుడైనా చేవెళ్ళ హై మీద వెళ్ళావా కారులో ఈ మధ్య?
సార్ అవును సార్, రీసెంట్గానే వికారాబాద్ నుంచి రిటర్న్ వస్తూ అటే వెళ్ళాం సార్. ఇన్ఫ్యాక్ట్ ఆ చుట్టుపక్కల ఉన్న ఒక శ్మశానంలో కూడా వెళ్ళాం. అక్కడ ఒక డెడ్ బాడీ కాలుతుంటే కూడా చూసాం సార్.
Same spot. ఇప్పుడు మనకు శ్మశానం, మంటలు, శవం మన కేసుకి ఎలాంటి సంబంధం లేదు. అది డెత్ స్పాట్. అర్జున్, మాధవి అనే కపుల్ ఆ ఏరియాకి వచ్చారు. స్పాట్లో ఇద్దరూ చచ్చిపోయారు. ఎవరైతే స్పాట్లో చచ్చిపోయారో అర్జున్, మాధవి, వాళ్ళనే మీరు మిర్రర్లో చూస్తున్నారు. సుబ్బారెడ్డి
సార్.
చూడండి.
నాలుగు రోజుల క్రితం మేమే యాక్సిడెంట్లో చనిపోయామా? ఇతని బాడీలోంచే ప్రపంచాన్ని చూస్తున్నానా? అంటే నేనే దెయ్యాన్నా?